ఓం నమః శివాయ. కార్తీక మహాత్మ్యం గురించి జనక మహారాజుకు చెప్పిన వశిష్ఠ మహర్షి దీపదానం ప్రస్తావన కూడా తీసుకుని వచ్చాడు. అందుకు ఉదాహరణగా ఒక కథను కూడా చెబుతూ ఉన్నాడు. ద్రావిడ దేశంలో ఒక అనాథ అయిన వితంతువు స్త్రీ కలదు. వెనుక ముందు ఎవరూ లేని ఆమె ఎప్పుడు చూసినా ఏదో కష్టపడి పని చేసుకుంటూ ఉండేది. ఎవరు ఏదిచ్చినా సరే తీసుకొని దానిని అమ్ముకొని సొమ్ముగా మార్చుకునేది. తాను కష్టపడి సంపాదించిన సంపాదన, యాచించిన సంపాదన అంతా కూడా చాలా జాగ్రత్త చేసుకునేది. ఉన్నది తాను ఒకటే అయినా ఏమీ రుచికరమైనటువంటి పదార్థాలు చేసుకోక ఇతరుల కుటుంబాలపై ఆధారపడి బ్రతుకుతూ ఉండేది. ఎంతసేపు డబ్బు ధ్యాసలో ఉండడం వలన ఎప్పుడూ కూడా భగవంతుడి నామస్మరణ చేసేది కాదు. ఎక్కడా కాసేపు కూడా కూర్చొని పురాణం వినేది కాదు. అందువలన ఆమెకి భక్తి, భగవంతుడు పరిచయం లేనివిగా అయిపోయాయి. ఆ వితంతువు ధోరణిని ఒక బ్రాహ్మణుడు గమనిస్తాడు. పూర్వజన్మలో చేసిన పాపాల కారణంగా నా అనేవారు లేక అనేక కష్టాలు పడుతూ ఉంది. ఈ జన్మలోనైనా సరే భగవంతుని నామస్మరణ చేయకపోతే మరి ఒక జన్మలో కూడా ఇటువంటి కష్టాలనే అనుభవించవలసి వస్తుంది అని అనుకున్న బ్రాహ్మణుడు ఈమెని సరి అయిన మార్గంలో పెట్టాలి అని ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఒక రోజున ఆమెను పిలిచి, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అంటాడు. అందులకు ఆమె అయిష్టంగా, అయోమయంగా అతనికి దూరంగా కూర్చుంటుంది. జీవితం నీటి బుడగ లాంటిది, ఎప్పుడు ఎలా చిట్లిపోతుందో ఎవరికీ తెలియదు. ఈలోగా సంపదలు శాశ్వతం, ఆ సంపదలే కాపాడుతాయి అని అనుకోవడం మూర్ఖత్వం. అందుకోసం డబ్బు గురించి ఆలోచిస్తూ నీ విలువైనటువంటి జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉన్నావు.
మానవ జన్మ అంత తేలికగా దొరికేది కాదు. ఎంతో పుణ్యం చేస్తే తప్ప అది మళ్ళీ లభించదు. ఆ పుణ్యం చేసుకునే అవకాశం కూడా కేవలం మానవులకు మాత్రమే ఉంది. అందువలన తాత్కాలికమైన సంపదల గురించి కాకుండా శాశ్వతమైన భగవంతుడి అనుగ్రహం పొందడానికి ప్రయత్నించమని చెబుతాడు. బ్రాహ్మణుడు చెప్పిన ఆ మాటలు ఆ వితంతువు మనస్సుపై ప్రభావాన్ని చూపిస్తాయి. ఎంతవరకు ఎప్పుడూ కూడా భగవంతుడి గురించి ఆలోచన చేయలేదు, భగవంతుడి గురించి నాలుగు మంచి మాటలు కూడా వినలేదు. జీవితంలో యాచించడం కోసం ఒక్కో ఇంటికి వెళ్ళి చాలాసేపు నిలబడ్డాను. ఎవరో ఒకరు ఇంట్లో నుంచి వచ్చి ఏదో ఒకటి ఇచ్చేంత వరకు నిలబడ్డాను. అలా ఇచ్చేంత వరకు వాళ్ళ ఇంటి నుంచి కదిలే దానిని కాదు కదా. కానీ అన్నీ ఇచ్చే భగవంతుడిని వదిలేసి అందరి ఇళ్లకు తిరిగాను. నిజంగా ఇది ఎంత అమాయకత్వం! యాచన కోసం ఒక్కో ఇంటి ముందు నిలబడే సమయం నేను గుడిలో భగవంతుడి సన్నిధిలో నిలబడి ఉంటే బాగుండేది. నా పరిస్థితిని తలుచుకొని బాధపడుతూ అందరి ఇళ్లకు తిరిగే బదులు ఆ భగవంతుడితో నా కష్టాలు చెప్పుకొని ఉంటే బాగుండేది. వెలుగువైపు కాకుండా చీకట్లో తిరిగే వాళ్ళనే కదా మూర్ఖులు అంటారు. అటువంటి మూర్ఖపు జీవితాన్నే కదా నేను ఇన్నాళ్ళు గడిపింది అని అనుకుంది. భగవంతుడు దయామయుడు. పుణ్యకార్యముల ద్వారా భగవంతుడి మనస్సులు గెలవవచ్చు. రేపటి కోసం అన్నట్లుగా ఎలా అయితే డబ్బు దాచుకుంటూ వచ్చానో వచ్చే జన్మ కోసం అన్నట్లుగా పుణ్యాన్ని సంపాదించాలి. అందుకు ఆ బ్రాహ్మణుడు చెప్పినట్లుగా కార్తీక వ్రతాన్ని ఆచరించాలి అని అనుకుంది. వచ్చేది కార్తీక మాసమని, కార్తీక మాసంలో ఆ వ్రతం ఆచరించాలని ఆ వ్రతానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంది. సూర్యోదయముకు పూర్వమే నిద్రలేచి నదీ స్నానం ఆచరించి గుడికి వెళ్ళి దీపారాధన చేసి శివకేశవులను కూడా ఆరాధించడం మొదలుపెట్టింది. దేవాలయంలో దీపారాధన చేయడమే కాకుండా బ్రాహ్మణులకి దీపదానం కూడా చేసింది. పురాణ శ్రవణం చేయసాగింది. అలా చేయడం వలన ఆమె పాపాలు కూడా నశించి శివలోకానికి చేరుకుంది. దీపదానాన్ని గురించి తెలుసుకున్న ఆ జనక మహారాజు వశిష్ఠ మహర్షికి నమస్కరిస్తాడు. ఓం స్వస్తి.